జూన్ పదో తారీఖు మంగళవారము చతుర్దశి, అంగారక చతుర్దశి చాలా విశేషమైనది. రుణ బాధలు, అప్పులున్నటువంటి వాళ్ళైనా, కుజదోషం ఉండి పెళ్లి కావట్లేదని బాధపడేటువంటి వాళ్ళైనా, భూ వివాదాలు ఉన్నాయటువంటి బాధపడేటువంటి వాళ్ళైనా, లేకపోతే కోర్టు సమస్యలు ఉన్నాయని బాధపడేటువంటి వాళ్ళైనా, తగాదాల్లోనూ లిటిగేషన్స్లోనూ ఇరుక్కున్నటువంటి వాళ్ళైనా, మేజర్గా అప్పులున్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క తిథి ఈ రోజు చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పచ్చు. సూర్యోదయం కన్నా ముందే నిద్రలేచి తలస్నానము చేసి సూర్య భగవానుడికి నమస్కారం చేసుకుని సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆలయానికి వెళ్ళి తప్పకుండా అభిషేకం చేయించండి. ఎర్రని వస్త్రము, ఎర్రటి పళ్ళు దానంగా ఇవ్వడము, లేదా ముడి ఎర్రటి వస్త్రంలో ముడి వేసినటువంటి కందులు దానంగా ఇవ్వడం చేయడము. తరువాత నేను ఒక శ్లోకాన్ని చదువుతాను, నాతో పాటు చదువుతూ ఒక నూట ఎనిమిది సార్లు ఈ యొక్క శ్లోకాన్ని చదవండి. తప్పకుండా రుణ బాధల విషయంలోనే గొప్ప ఉపశమనాన్ని చూస్తారు. ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం మంగళం ప్రణమామ్యహం. ఈ శ్లోకాన్ని నూట ఎనిమిది సార్లు మానకుండా చదవండి. కుజుడి యొక్క అనుగ్రహం వల్ల నేను పైన చెప్పిన సమస్యలన్నిట్లోనూ ఉపశమనాన్ని చూస్తారు.